హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇదేంటంటే మన వైజాగ్లో కొత్తగా వచ్చిన మాయా వరల్డ్ అనమాట. బీచ్ రోడ్లో ఈ మ్యూజియం ఉంది కదా, ఏంటది యుద్ధ విమానం, దాంట్లోనే పెట్టారండి. రెస్టారెంట్ ఉంటుంది కదా, దాని ఎదురుగుండా. వైజాగ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, వైజాగ్లో లేని వాళ్ళు అక్కడికి వెళ్తే అక్కడే పెద్ద బోర్డు ఉందండి. మీరు విమానం యుద్ధ విమానం చూడడానికి వెళ్తారు కదా మ్యూజియము, అక్కడే ఉంటుంది. లోపలికి వెళ్తే ఇలా ఉందండి. యూత్ అంతా ఇక్కడ రీల్స్ చేస్తున్నారండి. ఇంకా వైజాగ్లో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ కూడా ఇక్కడికి వెళ్ళి రీల్స్ చేస్తున్నారు. ఎన్ని రీల్స్ అంటే అన్ని రీల్స్ ఉన్నాయండి. ఇంకా మాకు తీసుకోవడం అది రాక మేము ఇంకా కొంత తీసుకోలేదు ఫోటోలు అవిను. వీడియో మాత్రం మీ అందరి కోసం తీశాను కాబట్టి ఇలా వీడియో రూపంలో మేము ముందుకు వచ్చిందనమాట. చాలా బాగుందండి, వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు అక్కడ. మాయవరలు అంటే నిజంగా మాయవరలు. లోపలికి ఎటు వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము కూడా తెలియదు మనకి, అంత బాగుందనమాట. బాగుంది, ఒకసారి వెళ్ళి చూడొచ్చు, చూసి రావచ్చు అనమాట. ఇది ఈ వంతెనండి, మనం ఎక్కి నుంచుంటే చుట్టూతో తిరుగుతున్నట్టు ఉంటుంది అనమాట. అలా భలే ఉంది ఇది, ఇది ఇంకా బాగుందనమాట. ఒకసారి వెళ్ళి చూసిరండి. వచ్చిన వాళ్ళే ఎక్కడి నుంచైనా వచ్చిన వాళ్ళు చూస్తే తప్పకుండా చూడండి, బాగుంటుంది. ఏంటంటే ఇది లోపలికి ఎంట్రన్స్ టికెట్ కూడా ఉందండి. ఎంట్రన్స్ టికెట్ ఏమో రెండు వందల అరవై ఆరు రూపాయలు అరవై మూడు రూపాయలు మా వారు తీశారు. ఓకే, అలా అంతనమాట. అప్పుడు చెప్పారు కానీ మర్చిపోయాను అనుకోండి ఇప్పుడు. అదనమాట. ఇది ఒకసారి వెళ్ళి విజిట్ చేసి చూసిరండి. కొంచెం అద్దాలు చూసారు, కిందన అద్దాలు ఎలా కనపడుతున్నాయో, అద్దాల వంతెన మీద నడుస్తున్నట్టు అలా మనకు భ్రమ కల్పిస్తుంది అనమాట. ఇంద్ర ఏంటది మయసభ ఉంది కదా, పాండవుల మయసభ అలా ఉంటుందండి. మనం రావణాసురుడు అనుకుంటూ మనం వెళ్ళి చూస్తే అలా ఫీల్ అయ్యి అలా వెళ్ళొచ్చు అనమాట. బాగుంది, ఒకసారి చూడొచ్చు అనమాట. సరదా పడతారు పిల్లలు వాళ్ళందరూ అయితే కొంచెం సరదా పడతారు. ఫోటోలు వీడియోలకి చాలా బాగుంటుంది. చెప్పాను కదా, అద్దాలు ఒక కార్నర్ నుంచి అద్దం తీస్తే చాలా ఎక్కువ మందికి వస్తున్నట్టు అది అనిపిస్తుంది. మనకి ఎవరైనా తీస్తే మనకి బాగుంటుంది అనమాట. మనకి మనం తీసుకోవడానికి కూడా కొంచెం అవ్వదు, రాదు. మా వారి ఫోటోగ్రఫీయా అంత ఇదిగా ఉండదండి. ఆయన తీస్తే మనకి భంగిమ అన్నట్టు ఉంటుంది అనమాట. అందుకే తీయలేదు ఆయనకి. నేను కొన్ని తీసాను, ఆయన నాకు తీసినవి కొన్ని ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్నాను నేను. చూడండి ఎంత బాగుందంటే బాగుంది. మయ మయసభలాగే మా మాయామహల్ అనమాట. బాగుందండి.
మాయా వరల్డ్, మాయా మహల్ అని నేను తెలుగులో చెప్తున్నాను. ఓకే, ఇది ఒకసారి విజిట్ చేసి చూసి రండి. నేనైతే విజిట్ చేశాను, బాగుంది. మరి ఇదంతే ఇంక ఉంచుతారనే అనుకుంటున్నాను, నేను తీసేయడం అది ఉండదు, ఇది ఇంకెలా ఉంటుంది. కానీ ఎక్కువ గిరాకీ లేకపోతే మాత్రం ఇదవుతుంది. బాగుంది కాబట్టి అందరూ వెళ్ళి చూసి వస్తున్నారు. మీ ఒపీనియన్ కూడా నాకు కా చూసి వచ్చారంటే మీ ఒపీనియన్ కూడా నాకు కామెంట్ సెక్షన్లో చూపించి చెప్పండి. నేనైతే నాకు నచ్చింది, నేను వెళ్ళి చూసి వచ్చాం మేము, బాగుంది. ఒకసారి విజిట్ చేసి చూసి రావచ్చు. ఓకేనా? మరి బాయ్. మరిన్ని విశేషాలతో మీ ముందుకి.